Welcome to RSR news.
పురస్సర జన్మ నక్షత్ర పూర్వక గణపతి లక్ష్మీ గణపతి సర్వకామనమాత్మాభిముఖమాసీనమేవం ధ్యాయేద్ధుతాసనం. ఓం ఏష హి దేవః పురుషో న సర్వాః పూర్వో హి జాతస్రోగర్భే.
అక్షరేస్య పానీయ సుక్షరాజ్ఞాః ప్రద్రవ్య చక్రం ఉన్నాయి చూడండి, పెట్టుకోండి ఒకసారి. అదిరేన మన్యస్వ, అదిరేన మన్యస్వ, అనుమదేన మన్యస్వ, సరస్వరేణ మన్యస్వ, దేవదేవ శ్రవేణాద్యవాలాయ శతం ఏకం ద్వే త్రీణి చత్వారి ప్రత్యభికార్యతే. ఓం గణానాం
జ్యేష్ఠరాజం
బ్రహ్మణాం బ్రహ్మణస్వాహ శృణ్వన్నోదవస్వాహ. తరస్వతి మళ్ళీ మీరు పెట్టండి స్వాహ చెప్పండి. స్వాహ. ఉండరా అక్కర్లేదు, అదొకటి పెట్టండి చాలు. తరస్వతి ప్రత్యభికారయతే. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ
గణపతి ఆలయం, ఆదర్శ్ నగర్ రోడ్ నెంబర్ 2, దత్తాశ్రమం రోడ్ మనం హోమం నిర్వహిస్తున్నాము. ఈ వినాయక చవితి సందర్భంగా మహోత్సవాలు నిర్వహిస్తున్నాము. అలాగే ఏలూరు ఆదర్శ్ నగర్ ప్రజలు ప్లస్ ఏలూరు రాష్ట్ర ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో, అష్టాఐశ్వర్యాలతో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు హోమం, లక్ష్మీ గణపతి హోమం నిర్వహిస్తున్నాము. మా గురువుగారు ఈ విశిష్టత గురించి చెప్తారు.
శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అందరికీ నమో నమః.
ఈ వినాయక చవితి సందర్భంగా శ్రీ దశభుజ లక్ష్మీ గణపతి దేవాలయంలో దొండపాడులో వేయించేసినటువంటి శ్రీనివాస్ గారి దంపతులు నిర్మించినటువంటి శ్రీ దశభుజ లక్ష్మీ గణపతి దేవాలయంలో ఈరోజు చాలా విశేషమైనటువంటి అష్టద్రవ్య లక్ష్మీ గణపతి హోమం చేస్తున్నాం. అష్టద్రవ్య లక్ష్మీ గణపతి హోమం అనేది శివుడికి అభిషేకం విశేషం, విష్ణుమూర్తికి అలంకరణ విశేషం ఎలాగో ఈ యొక్క గణపతికి 8 రకాలైనటువంటి ద్రవ్యాలతో మనం హోమం చేయటం చేత ప్రజలందరికీ, పాల్గొన్న అందరికీ, దేశానికి అన్నిటికీ కూడా అష్టలక్ష్మి అనుగ్రహం కలగటానికి, అందరూ వారి వారి యొక్క శుభకామనలు, వారి యొక్క మంచి పనులన్నింటిలోనూ కూడా విశేషంగా అభివృద్ధి చెందటానికి, వారికి ఉన్న విఘ్నాలన్నీ కూడా తొలగిపోవటానికి ఈ హోమాన్ని ప్రధానంగా శ్రీనివాస్ గారి దంపతులు లోక కళ్యాణార్థం ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. చాలా భక్తి శ్రద్ధలతో తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేశారు. ఆ స్వామివారు కూడా లక్ష్మీ గణపతి చాలా అద్భుతంగా విరాజమానంగా ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా వచ్చే దర్శనం చేసుకోండి. ఈ పూజలో పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ, ఈ మీడియా ద్వారా కూడా చూసినటువంటి వాళ్ళందరికీ కూడా శుభం కలగాలని ప్రధానంగా ఈ యొక్క వ్రతాన్ని, ఈ యొక్క హోమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాము. అందరికీ సకల శుభాలు కలగాలి. జయ గురు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏలూరు శనివారంపేట గవరవరం శ్రీ దశభుజ లక్ష్మీ గణపతి దేవాలయం, గవరవరం, ఏలూరు. ఈ సందర్భంగా లక్ష్మీ గణపతి స్వామి వారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఈరోజు యాగం జరుగుతున్నది. ఈ యాగంలో అందరూ చుట్టుపక్కల ఉన్నటువంటి వేలాది మంది భక్తులందరూ వచ్చి అన్నదాన తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. జై గణేష్ మహారాజ్కి జై.
పవలండి, ఇక్కడ ఇల్లు అద్దుకుంటున్నామండి. చిటికి శ్రీరాములు గారి అబ్బాయి శ్రీనివాస్ గారు దంపతులు ఇక్కడ మహా గొప్ప పని చేశారండి. మహాలక్ష్మి గణపతి ఆలయం కట్టారు. దానికి తగ్గట్టుగా ప్రతి ఏటా నజర్ చేస్తున్నారు. విఘ్నాలు తొలగిపోయేది వినాయకుడి వల్లేనండి. చాలా గ్రాండ్గా చేస్తున్నారండి. ఇవాళ వినాయక హోమం ఉందండి, మహాలక్ష్మి గణపతి హోమం. దయచేసి చుట్టుపక్కల భక్తులు ఎవరైనా ఉన్నా కూడా ఈ ప్రాంతానికి విచ్చేసి
విఘ్నేశ్వరుడు పూజ చేస్తున్నారు. వాళ్ళ కుటుంబాలని విఘ్నేశ్వరుడు ఆశీర్వదించాలని కోరుతున్నాను.
ఓకే.